Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈ రోజు వీడియో ఏంటంటే ఫ్రైడే రోజుది అలానే సాటర్డే రోజుది కలిపి అయితే ఒక వ్లాగ్లో అయితే షేర్ చేశాను. ఇంకా నేను ఈరోజు వీడియోలో ghee అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఎలా చేశాను ఏంటనేది కూడా చూసేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇంక ఇక్కడ ఫ్రైడే రోజు అయితే ఈ విధంగా మాపింగ్ అది చేసుకుంటాను. మ్యాట్లన్నీ ఫ్రైడే రోజు అయితే మార్చేస్తాను అనమాట. ఇంకా మాపింగ్ అంతా అయిపోయింది. వైట్ టైల్స్ కదా, చాక్ పీస్తో ముగ్గులు అవి వేశాను కానీ సరిగ్గా కనిపించట్లేదు. ఇంకా ఇంట్లో మాపింగ్ అది అయిపోయిన తర్వాత బయట కూడా మెట్లు అవన్నీ కడిగేసి అయితే ఈ విధంగా ముగ్గు అయితే పెట్టేశాను. ఇంకా అలానే మొక్కలు కాటికి కొద్దిగా ఉన్నాయి కదా మొక్కలు, వాటికి కూడా వాటర్ అది వేస్తాను అనమాట. తొలి అయితే మొక్కలు బాగా ఇంట్రెస్ట్ ఉండేది. ఇంక ఇప్పుడైతే గజాలు అవి ఇవి వేస్తారు కదా, ఇంకా వాటి మీద ఇంట్రెస్ట్ కూడా పోయిందనమాట మొక్కల మీద. అవి పెట్టాలి ఇవి పెట్టాలని బోల్డ్ ఇంట్రెస్ట్ ఉండేది అప్పుడు. నీట్గా చేసిన తర్వాత ఇంకా ఇంట్రెస్ట్ అంతా పోయింది. ఇంకా బయట ఎక్కడైతే చూపిస్తున్నానో 6:30 అయిందనమాట టైం. అప్పుడు చూస్తున్నారు కదా ఎంత వెలుతురుగా ఉందో. అదే వింటర్ సీజన్ అయితే ఈ పాటికి చీకటి అయిపోయేది. ఇంకా ఈ విధంగా అయితే ఫ్రైడే గడిచిందనమాట. ఇంక ఇది నెక్స్ట్ డే అనమాట, సాటర్డే వ్లాగు. ఈ విధంగా పూజతో అయితే స్టార్ట్ అయింది. ఇంకా నేను మార్నింగ్ లేచిన తర్వాత ఇల్లు అంతా క్లీన్ చేసేస్తాను. చేసిన తర్వాత ఇంకా పూజ అయితే చేసేస్తాను అనమాట. మార్నింగే నాకు ఇంట్లో అంతా క్లీన్ చేసేస్తాను, కానీ ఒక బెడ్రూమ్ మాత్రం ఉండిపోద్ది. మా బాబు మా హస్బెండ్ పడుకుంటారు కనుక ఇంకా బెడ్రూమ్ అయితే ఉండిపోద్ది. తర్వాత అయితే క్లీన్ చేస్తాను. ఇది నేను సాటర్డే రోజే బెడ్షీట్స్ అవన్నీ చేంజ్ చేస్తాను అనమాట. ఈ విధంగా వేరే బెడ్షీట్స్ అయితే వేసుకుంటాను. ఇంక ఈ విధంగా బెడ్రూమ్ అయితే క్లీన్ చేస్తాను అనమాట. ఇంకా నెక్స్ట్ టీలు అవన్నీ అయిపోయేవి. అయిపోయిన తర్వాత ఇంకా ghee అయితే ఇక్కడ ప్రిపేర్ చేద్దామని చెప్పి ఇంకా మీగడ బాక్సు అదంతా తెస్తున్నాను, మిక్సీ జారు అంతా. నా దగ్గర హ్యాండ్ బ్లెండర్ ఉందనమాట. నేను మిక్సీ జార్లో వేస్ట్ చేశాను. నేను యాక్చువల్గా మళ్ళీ హ్యాండ్ బ్లెండర్ కూడా యూజ్ చేశాను అనమాట. ఇప్పుడు వీడియోని అయితే చూడండి, మీకే అర్థమవుతుంది ఎలా చేశాను ఏంటనేది. ఇంక ఈ విధంగా మిక్సీ జార్లో అయితే వేశాను. ఎందుకనో తెలీదు, నేను ఎప్పుడు మిక్సీ జార్లో వేస్ట్ చేసినా సరే కొన్నిసార్లు అందులోనే నెయ్యి ఆ వాటర్లో సపరేట్ అయిపోద్ది కదా. నాకైతే ఎప్పుడు క్రీమ్ లాగా అయిపోద్ది అనమాట. సపరేట్గా నెయ్యి రాదు, అదే ghee రాదనమాట, సారీ బటర్ అయితే సపరేట్ అవ్వదనమాట. ఇంకా క్రీమ్ లాగా అయిపోద్ది. ఇప్పుడు చూపిస్తాను చూడండి ఏ విధంగా. ఎప్పుడు చేసినా ఇలాగే అవుతుంది అనమాట. నేను ఫస్ట్ టైం చేసేటప్పుడు కూడా వీడియో చూపించాను. మధ్యలో ఒక 2 టైమ్స్ చేశాను, అప్పుడు మాత్రం బాగా వచ్చిందనమాట. ఈ విధంగా మిక్సీ జార్లోనే బటర్ అది సపరేట్ అయిపోయింది. కానీ ఇప్పుడు మళ్ళీ చూసారు కదా, ఈ విధంగా క్రీమ్ లాగా అయిపోయింది అనమాట. ఇంక ఈ విధంగా మిక్సీ చేసి నానా నాస్తులు పడ్డాను అనమాట వీటితోటి. మళ్ళా టైం అయితే బోల్డ్ పట్టింది ఈ ghee మళ్ళీ తీసినప్పటికైతే. ఇంక ఈ విధంగా మిక్సీ చేసి అయితే పక్కన పెట్టేశాను. ఇంకా టిఫిన్ కాటికి టైం అయిపోయిందని చెప్పి ఈ విధంగా బట్టలు అవి ఉండేవన్నమాట. బెడ్షీట్స్ అవన్నీ తీసాను కదా, అలానే మ్యాట్లు ముందు రోజువి అవన్నీ వాష్ చేసుకున్నాను అనమాట. మా దగ్గర వాషింగ్ మెషిన్ ఏమీ లేదు, నార్మల్గా చేతితోటే ఉతకాలి. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత టిఫిన్ ఈరోజు దోశ అలానే కొబ్బరి చట్నీ అనమాట. ఇంకా ఆ విధంగా టిఫిన్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ దీన్ని అయితే తీస్తున్నాను. చూస్తున్నారు కదా, మీగడైతే ఎక్కువే కలెక్ట్ చేసి ఉంచాను, కానీ ఇది కొద్దిగా వెన్న సరిగ్గా రాలేదేమో అనిపించింది. అందుకని చెప్పి మళ్ళీ హ్యాండ్ బెండర్ ఉంటే దాంతో మళ్ళీ చేసి మళ్ళీ తీసి నానా నాస్తులు పడి తీసాను అనమాట మొత్తానికి. ఇంకా మ్యూజిక్ అయితే యాడ్ చేసేస్తాను, ఎలా తీసాను ఏంటనేది అయితే చూస్తూ ఉండండి. చూస్తున్నారు కదా, మొత్తానికి తన్ని తిరగేసో తిరగేస్తానో ఎలాగో ఒకలాగైతే మొత్తానికి ఒక కప్పు బటర్ అయితే తీసాను అనమాట. ఇప్పుడు దీన్ని అయితే ghee ప్రిపేర్ చేయాలి. ఇంకా ఈ ప్రాసెస్ని కూడా చూసేయండి ఎలా చేశాను ఏంటనేది.
మొత్తానికి ఈ విధంగా ఇంత ghee అయితే తీసానమాట నేను. ఎంత ఏంటనేది అయితే అన్ని గ్రామ్స్ అలా అయితే చెప్పలేను, కానీ ఈ విధంగా ఈ చిన్న కప్పుతో ఎంత ghee అయితే తీసానమాట. నేను ఆల్రెడీ తీసిన దాంట్లో ఈ విధంగా ఈ విధంగా తీసి వేరే దాంట్లో పెట్టాను అనమాట. ఇందులో ఇప్పుడు ఆ గిన్నెతో వేసేసి ఈ విధంగా ఉంచుతున్నాను ghee అయితే. ఇంకా వెన్నది తీసిన తర్వాత మజ్జిగ అయితే ఉంటుంది కదా, ఇంకా మజ్జిగ చారు పెడదామని దీన్ని కూడా ఈ విధంగా వడకట్టుకొని అయితే తీసుకుంటున్నాను. నేను యాక్చువల్గా సాయంత్రం ఈ టైంలో చేసుకుంటాను అనమాట. అంటే మధ్యాహ్నం లంచ్ అది అయిపోయిన తర్వాత ghee ప్రిపరేషన్ చేసుకోవడం ఇలాంటివి పెట్టుకుంటాను. కాకపోతే ఈరోజు మజ్జిగ చారు చేద్దామని చెప్పి మార్నింగ్ పెట్టుకున్నాను అనమాట. ఇంక ఈ విధంగా వేరే బౌల్లోకి ఈ విధంగా మజ్జిగ అయితే తీసుకొని కొద్దిగా వాటర్ మీ థిక్నెస్కి తగ్గ వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. నేను మామూలు పలచగానే చేశాను అనమాట. ఈ విధంగా ఒకసారి కవ్వంతో కలుపుకున్నాను. కలుపుకొని మీద ఏదైనా పొంగులాగా వస్తే దాన్ని ఈ విధంగా స్పూన్తో అయితే తీస్తానమాట. తీసేసి ఇప్పుడు దీంట్లో మీ రుచికి తగ్గ సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. ఈ విధంగా సాల్ట్ అది యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు పచ్చిమిర్చి ఒకటి, అలానే ఒక చిన్న అల్లం ముక్కని ఈ విధంగా కట్ చేసుకొని ఈ విధంగా కచాపచాగా దంచుకోవాలన్నమాట. మీరు మిక్సీ జార్లో వేసుకొని అయినా వేసుకోవచ్చు. నేను ఈ విధంగా కచాపచాగా దంచేసి అయితే ఈ మజ్జిగలో వేసుకోవాలి.
ఈ విధంగా ఎవరైనా మజ్జిగ చారు ట్రై చేయాలనుకుంటే ఒకసారి ట్రై చేసి చూడండి, నిజంగా టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. అలానే ఇప్పుడు సమ్మర్ కనుక ఒంటికి కూడా చాలా మంచిది. ఒకసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది అనమాట. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నేను ఈ విధంగా పచ్చిమిర్చి అల్లం కూడా యాడ్ చేసుకొని అయితే కలిపేసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని దీంట్లో కొద్దిగా ఆయిల్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత పోపు దినుసులు ఏముంటే అవి యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ జీలకర్ర, ఆవాలు, అలానే కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు, అలానే ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఆనియన్స్ కూడా యాడ్ చేశాను. అవంతా మిస్ అయిపోయింది అనమాట క్లిప్పు. ఈ విధంగా ఆనియన్స్, పసుపు, కరివేపాకు యాడ్ చేసుకొని ఒకసారి జస్ట్ కలిపితే సరిపోతుంది. ఆనియన్స్ ఎక్కువ ఫ్రై అవసరం లేదు. ఇంక ఈ విధంగా మజ్జిగ అయితే యాడ్ చేసి ఒకసారి కలుపుకొని సాల్ట్ అది చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. ఇదైతే మరగడం అలాగేం అవసరం లేదనమాట. ఈ విధంగా జస్ట్ వేడైనట్టు అయితే సరిపోద్ది అనమాట. ఇక్కడ సాల్ట్ అది చెక్ చేసుకొని సాల్ట్ సరిపోతే యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మజ్జిగ చారు అయితే రెడీ అయిపోయింది అనమాట. నేనైతే మజ్జిగ చారు చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. అంటే టేస్ట్ అది నాకు తెలుసు, మా అమ్మ వాళ్ళు చేసేటప్పుడు తిన్నాను, కానీ నేను ఎప్పుడూ చేయలేదనమాట. ఇదే ఫస్ట్ టైం చేయడం. ఇంకా మజ్జిగ చారు, అలానే క్యాబేజీ టమాటో కర్రీ, అలానే రైస్ అయితే పెట్టేశాను. ఇంకా అలానే మార్నింగ్ బట్టలు అయితే ఉతికాను కదా, ఇవైతే ఆరేయడం మర్చిపోయాను అనమాట. మార్నింగ్ ఈ ghee తయారు చేయడంలో పడి ఇంక ఇవి మర్చిపోయాను. ఇంకా మధ్యాహ్నం అయితే ఆరబెట్టాను. ఈ ఎండకు ఆరిపోతాయిలేండి తొందరగా. ఇంకా తర్వాత అయితే మీషోలో పెట్టిన ఆర్డర్ అయితే వచ్చింది. ఇవైతే ధూప్ స్టిక్స్ అనమాట. వీటినైతే ఆర్డర్ పెట్టాను. ఇవి నాకు ఇవి ప్రైస్ అయితే 169 రూపీస్ పడింది అనమాట. ఈ విధంగా రెండు బాటిల్స్లో అయితే వచ్చాయి. ఒకటి శాండిల్, ఇంకోటి ఏదో పేరు మర్చిపోయాను. దీని లెంత్ అయితే ఈ విధంగా ఉందనమాట. ఈ లాంగ్లో అయితే వచ్చాయి. వీటి స్మెల్ కూడా శాండిల్ది అయితే చూశాను, ఇదైతే స్మెల్ కూడా బాగుంది. ఆ గ్రీన్ కలర్ది అయితే స్మెల్ అది ఇంకా చూడలేదు, కానీ ఇదైతే నిజంగా స్మెల్ అయితే బాగుందనమాట. ఈ ప్రైస్కి అయితే నాకు ఇది పర్వాలేదు అనిపించాయి ఇవి. ఇంకా దీని లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇంకా ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నా వీడియోస్ని అయితే చూస్తూ ఉండండి. అలానే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు 1000 మంది సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉన్నామన్నమాట. కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే చేసుకోండి. ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలో కూడా కామెంట్ చేసేయండి. అలానే ఇంకా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye. See you on next video.